హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అంటే రాత్రి అంటే సమ్మర్ వచ్చిందంటే ఏదో ఒక వడియాలు చేస్తారు కదండి. అలాగే రైస్ కూడా చాలా మిగిలిపోయి ఉంటుంది. సమ్మర్లో అసలు తినాలనిపించదు కదా. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి. అంటే మిగిలిపోయిన అన్నంతో చూసారు కదండి, చాలా తక్కువ ప్రాసెస్లో ఇలా ఎక్కువ వడియాలు చేసుకోవచ్చు. అంటే మనం పప్పు చారు చేసుకున్నప్పుడు ఏదో ఒకటి ఉండాలి కదండి సైడ్కు. అలాంటప్పుడు ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా టేస్ట్ కూడా, అంటే వడియాల టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇలా మిగిలిపోయిన అన్నాన్ని మొత్తం గుల్ల గుల్లగా చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని చూపించిన విధంగా మొత్తం ఇలానే పేస్ట్లా చేసుకోండి. చాలా సింపుల్ అండి. దీంట్లో ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత నేను కాస్త కాస్తంత వంట సోడా, అలాగే సాల్ట్, దీంతో పాటు నువ్వులు కూడా వేస్తున్నాను. ఇలా మొత్తం వేసుకొని మొత్తం కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. చాలా సింపుల్గా ఈజీ వేలో సింపుల్ ప్రాసెస్లో అయిపోద్దండి. చూసారు కదా. అంటే ఇక నేను మీకు చెప్పాను కదండి హెల్త్ బాగాలేదని. అంటే one one and half month ఈ వీడియో చేసి చేసిన చేసిన తర్వాతనే ఇక హెల్త్ బాగాలేకుండే, అంటే ఫ్రై చేయడం మాత్రం మర్చిపోయి అంటే ఇక చేయలేదు. అంటే ఇంతకుముందు వీడియో చూ చూసి అంటే ఇంకొకటి చేసి పెట్టాను, అది కూడా సేమ్ ప్రాసెస్ అండి. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. ఇలా పక్కకు పెట్టుకోండి. ఒక క్లాత్ తీసుకొని ఎండలో అయినా సరే లేదా ఫ్యాన్ గాలికైనా ఇలా క్లాత్ పైన అంటే మనకి ఇష్టం వచ్చిన షేప్లో వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. చూసారు కదండి, ఇలా మనకు ఇష్టం వచ్చిన షేప్లో ఆరబెట్టుకొని అంటే ఒక టూ డేస్ ఆరబెట్టుకోండి. అంటే సమ్మర్ కాబట్టి మనం ఏ బాక్స్లో వేసుకున్నా కూడా ఈజీగా అంటే డ్రై అవుతూనే ఉంటుంది మనం ఎలా ఉంచుకున్నా. చూసారు కదా, ఇలా మొత్తం వేసుకొని ఆరిన తర్వాత స్టోర్ చేసుకున్నారంటే ఒక టూ త్రీ మంత్స్ వరకు కూడా పాడవకుండా ఉంటాయి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మొత్తం ఆరిపోయిన తర్వాత ఫ్రై చేసుకోండి. Thank you for watching. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.